ప్రాచార్య శ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం 25వ భాగం. ఆయన పుస్తకాల్లో 5వ పుస్తకం ఇది. దశమ స్కంధం 11/7/25. వృక్షాలతో కన్నయ్య. గోపకన్యలందు ప్రసన్నుడైన కృష్ణయ్య మెల్లగా బృందావనం దాటుకుని దూరంగా ఉన్న అడవులలో ఆవులను మేపుతున్నాడు. ఆవులు ఆవుల వంటి గొల్ల పిల్లలు ఎండకు తాళలేక గొడుగులాగా పరుచుకున్న చెట్ల నీడలలో చేరారు. అప్పుడు గొప్ప భావుకత గల గోపబాలు రాముడు కృష్ణుడు మొదలైన జ్ఞాన సంపన్నులతో ఇలా అన్నారు. అపకారంబులు సేయవెవ్వరికి ఏకాంతంబులందు ఆతప సీతా అనిల వర్షవరణములై త్వద్గంధ నిర్యాసవన్ స్మపలాసాగ్ర మకరంద మరంద మూలకు సమఛాయా ఫలశ్రేణిచే ఉపకారంబులు సేయు అర్ధులకు ఈ ఉర్వీజములు కంటిరే. మళ్ళా అపకారంబులు సేయవు ఎవరికి ఏకాంతంబులందుండు ఆతప సీతానిల వర్షవారణములై త్వద్గంధ నిర్యాసవస ఫలసాగ్ర మరందమూల సమఛాయా ఫలశ్రేణిచే ఉపకారంబులు సేయు అర్ధులకు ఈ ఉర్వీజనుల్ కంటిరే. ఉర్వీజముల్ కంటిరే. కృష్ణ రామ రామకృష్ణ, చూడండి చూడండి, ఈ చెట్లంత గొప్పవు, ఎవ్వడికి ఎప్పుడు కొద్దిగా కూడా అపకారం చెయ్య, తమంత తాము ఒంటరిగా ఉంటారు. ఎండ నుండి, చలి నుండి, పెనుగాలుల నుండి, వానల నుండి ప్రాణులు రక్షిస్తూ ఉంటారు. తమకు సంబంధించిన బెరడు, పరిమళాలు, చిగురు, చిగుళ్ళు, ఆకులు, పూదేన, ఉరేళ్ళు, పువ్వులు, పండ్లు, నీడలు, చివరికి కాలిపోతే మిగిలిన బూడిద కూడా ప్రాణులకు ఏదో విధంగా ఉపయోగించేవి కానీ నిలుపుకొంట. ఇలా మట్టిలో పుట్టిన చెట్లు తమ ప్రతి అణువులో లోకులకు ఉపకారం చేసేవిగానే బతుకుతున్నాయి కదా.
అనుకుంటూ వాళ్ళంతా చెట్ల మధ్య భాగంలో దారులను గోవులను మళ్ళించుకుంటూ చల్లని నీరు గల మడుగులలో ఆవులకు నీళ్లు తాగిస్తూ ముందుకు సాగిపోతున్నారు. మునుల పత్నులను అనుగ్రహించరు. పొద్దెక్కింది. సూర్యకిరణాలు వెలుపలి శరీరాలను కాల్చేస్తుంటే అగ్నిదేవుడు కడుపులను కాలుస్తాడు. గోపాలురంతా గోపాలకృష్ణుడి ఆకలి వేస్తున్నదయ్యా అన్నారు దీనమైన ముఖాలు. అప్పుడు ఆ కృష్ణుడు దూరంగా ఉన్న ఆ మునిపత్నుల వైపుకు చూపి, వల్లవులార, ఈ వనము విప్రుడు బ్రహ్మవాదులు దేవభవనమునకు అరుగుటకు ఆంగిరసాస్వయ సత్రంబు సలుపుచున్నారు. సలుడు మీరు మా నామములు చెప్పి మైత్రితే అడిగిన అందంబు పెట్టెదరు పలుక వారలు చని విప్రవరుల కెల్లను మ్రొక్కి పశుల మేపు బలభద్ర కృష్ణులు అలసి పుట్టించిరిట. మమ్ము అన్నమడుగా ధర్మ విధులార అర్ధి ప్రదాతల పెట్టుడన్నంబు శ్రాంతుల పిలిచి తెచ్చి పెట్టుదురుగాది మేము బోటి పెద్దలెల్ల అన్న. గోపబాలకులారా, ఈ వనంలో అదిగో అంత దూరంలో కొందరు విప్రుడు వేదం చక్కగా చదువుకున్నారు. స్వర్గానికి పోయే కోరికతో అంగిరసం అనే పేరుగా యాగం చేస్తున్నారు. మీరు ఆ యాగశాల దగ్గరకు వెళ్ళి మా పేర్లు రెండు చెప్పి మంచి మాటలతో అన్నం అడగండి, వాళ్ళు పెడతారు అన్న మాట విని గొల్లపిల్లలు ఆ బ్రాహ్మణోత్తముల దగ్గరకి వెళ్ళి పాదాలు వంటి నమస్కరి, బలరామకృష్ణుడు అడవులలో మేపుతూ అలసి అన్నం అడిగి రండని మమ్మల్ని మీ దగ్గరకు పంపారు బాబు. స్వాములారా, మీరు ధర్మం తెలిసిన వాళ్ళు, అడిగిన వాళ్ళకి లేదనే మాట నోటి మీద రాకుండా ఆకలి అలమటిస్తున్న వాళ్ళని పిలిచి పిలిచి అన్నం పెట్టే మహానుభావు, దయతో మాకింత అన్నం పెట్టండి అని అడిగారు. యజ్ఞ దీక్షలో ఉన్నాం కదా, ఎలా పెడతామనుకోక కొన్ని సందర్భాలను ఆకలితో ఉన్న వాళ్ళ అన్నం పెట్టడం, తాము భుజించడం తప్పేం కాదు.
అని మేము విన్నాం కాబట్టి పెట్టండి అని ఒక మెలిక వేసి, పాపం ఆ బాపనయ్య కళ్ళ ఎదురుగా ఉన్న కన్నయ్య పరమాత్మయ్ అనే ఎరుక లేనివాడు అన్నలేదు గిన్నలేదు అని కసిరిపోయి గోపకులు మొగారు వేల వేసుకొని కృష్ణుడి దగ్గర వట్టి చేతులతో వచ్చి లోకతత్వం తెలిసిన శ్రీహరి మీరు నేరుగా వారి భార్యల దగ్గరకు వెళ్ళి వాళ్ళని అడగండి అయ్యా, ఆ తర్తులు తప్పక అన్నం పెడతారు అని మళ్ళీ గోపబాలకులు గొడ్డి దొడ్డి దారిలో దొడ్డమ్మలను కలుసుకొని వారితో ఇలా అన్న, అమ్మలారా, అదిగో ఆ కనపడుతున్నాడే గోవిందు, గోవులను కాచుకుంటూ అన్నం అడిగి తెమ్మని మమ్మల్ని మీ దగ్గరకు పంపాడమ్మా. ఆ మాటలు విన్న ఆ మాతృమూర్తుల మూడు కరణాలు మోదంతో ఉక్కిరి బిక్కిరై అన్ని విధాలైన వంటకాలు సమకూర్చుకొని ఒక్క దుముకున కృష్ణుడి దగ్గరకు బయలు. పిల్లలు పెనిమిట్లు అడ్డుపడబోయ తొలగండి అని వాళ్ళని అదిలించి ఆ సుదతు అన్నపు సంభారాలను యమున ఒడ్డుకి ఒక్క పెట్టున చేర. ఒక చెలికానిపై ఒక చేయి సాచి వేరొక చేత లీలాబ్జమూతువా ఒప్పున కందని కొన్ని కొంతలములు చెక్కుల నృత్యంబు చేయువ పురుచ చుంగులు పుచ్చి కొమరార కట్టిన పసిడి వనియగల పటమువాన్ ఔదల దిదిగిరా అలవడం చుట్టిన దట్టంపు పింఛపు దండవాన్ రాజితోత్పల కర్ణపూరములవాన్ మహిత పల్లవ పుష్పధామములవాన్ భువన మోహన నటవేష భూతివాన్ కనిరి కాంతలు కన్నుల చరువు కరువు. ఆ యాగకర్తల ధర్మపత్నులు ఎదట ఒక దివ్య సుందర ముగ్ధమోహన రూపాన్ని దర్శించుకున్న. ఒక చేతిని ఆ ఆనందము ఒక మిత్రుడి రూపు మీద విలాసంగా ఉంచి, రెండవ చేతి ఒక తామర పువ్వును విలాసంగా కదుపుతున్న కొప్పులో ఎమడకుండా ఉన్న కేశాలు చెక్కుల మీద చిందులేస్తున్న చిన్న చిన్న చుంగులు పెట్టి పచ్చని వన్నెతో కన్ను తిప్పుకోకుండా చేస్తున్న పట్టు వలువ నల్లని మేని కాంతితో సయ్యాటాలాడు తల చుట్టూ తిరిగి వచ్చే విధంగా నెమలి ఈకల దండ వింత రంగులను పుక్కిలిస్తూ ఒక పరమ సుందరమైన నల్ల కలు చెవి మీద మురిసిపోతూ మెడ నుండి తొడల వరకు చిగుళ్ళ పూలహారాలు తమ భాగ్యానికే పొంగిపోతున్నాయి. ఈ విధంగా భువనాలన్నిటినీ మురిపించి వేషంతో కన్నయ్య ఆ విప్ర వనితలకు దర్శనం అనుగ్రహించి వాళ్ళంతా పరమ భక్తితో మనపూర్వకంగా తమ సర్వస్వాన్ని పరమాత్మకు సమర్పించారు. అప్పుడు కృష్ణుడు వాళ్లతో ఇలా కాంతారత్నాలారా, మీ ఇళ్లలో సర్వము శుభమేనా? నేను మీకు ఏం చెయ్యాలి? ఎంతో వేడుకతో మీరు నన్ను చూడటానికి వచ్చారు. మీలో ఏ కోరికలు లేవనే సంగతి నాకు బాగానే తెలుస్తోంది. నిజమైన జ్ఞాన సంపద కలవారి మీలాగా నా సేవల కోసం వస్తూ ఉంటా. అంటే నిష్కామకర్మ. మీ పతులు మీతో కలిసి యాగాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసుకోవాలి కనుక మీరు యాగశాలకు వేగంగా వెళ్ళండి అనగానే వాళ్ళంతా చిన్నబుచ్చుకొని ఇలా, అయ్యా మాధవ, ఇది నీకు న్యాయమయ్యా. మేము లోక సంబంధమైన అన్ని బంధ తెంచుకొని నీ దగ్గరకు వచ్చి మా భర్తలు పిల్లలు చుట్టాలు వద్దంతు పట్టించుకోకుండా వచ్చా. ఇప్పుడు మేము తిరిగి వెళ్తే వాళ్ళు మమ్మల్ని అనుగ్రహిస్తారా, తీసుకుంటారా? గ్రహించకపోతే మేము ఉభయ భ్రష్టులము. మేము నీకు కైంకర్యం చేసుకుంటూ నీతోనే ఉండిపోతాం జగదీశ్వరా అన్న. నా సమీపమున నున్నారంతు నలుగురు బంధులు భ్రాతలు పతులు సుతు నిమ్ము దేవతలైన మెత్త రణంగనాథ రంగనలార నా దేహ సంగంబు నరులకెల్ల సౌఖ్యానురాగ సంజకంబు కాదు. ముక్తి ప్రదాయకము నా కీర్తనమున దర్శనాకర్ణ నా ధ్యానంబులను కర్మ బంధ దేహంబు పాసి మీరు మానసంబులు నాయందు మరగజేసి నన్ను చేరదరడంతు నమ్ముడను. పలికి వారలు తెచ్చిన భక్షణాదు ఆప్తవర్గంబుతోడ హరి ఆరగించి. అమ్మలారా, నా దగ్గరకు వచ్చిన కారణం మీ పతులు చుట్టాలు అన్నదమ్ములు కొడుకులు మీ విషయంలో ఇంకా కోపం పడరు.
నా దేహం మీద తగులం పెట్టుకోవటం వల్ల ఎవరికి భౌతిక సుఖం అనురాగం కలగ, కానీ అది పునర్జన్మలే మోక్షాన్ని ప్రసాదిస్తుంది. నా గుణాలు పాడుకుంటూ ఉన్నందున వినటం వల్ల, ధ్యానించటం వల్ల నా కర్మలకు కట్టుబడి ఈ ఉన్న దేహం వదిలిపోయి తర్వాత మీరు నాలో ఒక్కటైపోరు, మీ మనసులు నాలో లీనమైపోరు. ఈ నా మాట నమ్మండి అని పలికి కృష్ణుడు వాళ్ళు తెచ్చిన భోజన పదార్థాలు అన్నిటినీ చెలులతో తృప్తిగా ఆరగి. అలా సర్వేశ్వరుడు భిక్షయి తమ స్త్రీలు కృతార్థులయ్యారని తెలుసుకొని ఆ విప్రవరుడు తమలో తాము ఇలా అనుకుంటున్నారు. కకటకట మోసపోయి కాంతలపాటియు బుద్ధి లేదు నేదిట హరి కానబోనెరుగ మేము దురాత్ముల మేము కల్మషోద్భటుల విష్ణు దూరులగు ప్రాజ్ఞతలైల పాపంబులేల పర్యటనములేల శీలములు యాగములు మరి ఏల కాల్పవి అని. అయ్యయ్యో ఎంత మోసపోయాన్రా, మన ఆడవాళ్లకున్నంత పాటి బుద్ధి మనకు లేకపో సాక్షాత్ మహావిష్ణువే మన దగ్గరికి వస్తే చూడటానికి వెళ్లకుండా భీష్మించామా? మన బుద్ధి పుచ్చిపోయిందా? మన పాపాలు పండిపోయాయిరా? విష్ణువుకు దూరంగా మెలిగేవారు ప్రజ్ఞా వైభవం, తపస్సు, తీర్థయాత్రలు, శీలాలు, యాగాలు ఎందుకురా? కాల్చి బూడిద చెయ్యటానిక? జపాలు, హోమాలు, అధ్యయనాలు, తపస్సులు, వ్రతాలు లేనటువంటి ఈ అంగన కేవలమైన భక్తి శ్రీహరి కృపకు నోచుకు అన్నీ ఉండి మనం అధోగతి పాలు. హరిమాయ ఎంత వాళ్ళనైనా మోహితుణ్ణి చేస్తుందిరా. మన వంటి మూఢులైన బ్రాహ్మణులకు, విప్రులకు ఇది వదిలిపెడుతుందా? బుద్ధొచ్చింది, చంపలేసుకుంటున్నాం. సర్వము తానే అయిన పరమాత్మ ఈ భూ రక్షించటానికి ఈ స్వరూపంలో అవతరించాడు కృష్ణయ్య. అలాంటి శ్రీపతి మేం మొక్కులు మొక్కుకుంటూ అని ఆ విప్రవర్యులంతా తమ పాపాన్ని ప్రాయశ్చిత్తంగా చెంపలు వాయించుకొని ప్రాయశ్చిత్తం చేసుకున్నారు.
ఇంద్రయాగం. ఒకనాడు నందుడు మొదలైన గోపవృద్ధులంతా కృష్ణుడి దగ్గరకొచ్చి వాళ్ళు చెప్పకముందే కృష్ణయ్య రండి రండి, మీరు ఇంద్రయాగం చేద్దామనుకుంటున్నారు కదా అని. యాగంబు చేయంగా అర్థించి వచ్చి తిరి ఈ యాగము ఫలమేమి కలుగు? ఎవ్వాడు దీనికి ఈశ్వరుడు, అధికారి ఎవ్వడు, సాధనమెంత వలి శాస్త్రీయము జనాచారము కార్యంబు వైరులకెరిగింపవలదు కాని ఎరిగడి మిత్రులకెరిగింపదగు చేరి ఎరింగి చేసిన కోర్కులెల్ల కలుగు. పగలు చెలిమి లేక పరగిన మిము బోట్ మంచివారికేల మంతనం తలపులెల్ల మాకు తగ నెరిగింపవే తాత వాక్సుధా ప్రదాత ఒగు. యాగం చేద్దామనుకొని వచ్చారు కదా, ఈ యాగం వల్ల ఏం ఫలం, దీనికి ప్రభువైన అధికారి ఎవరు, ఎవరిని గురించి యాగం, సాధన సంపత్తి ఎంత కావాలి, ఇది శాస్త్రం విధించిన విషయమా, జనాచారంగా వస్తోందా? పగవాళ్ళకి చెప్పకూడదు కానీ అయిన వాళ్ళు అందరి సాధబాధకాలు విచారించాలిగా, దానితో కార్యం సంపన్నమవుతుందిగా. ఇంకా మనలో మనకు పగ లేదు, లేక చెలిమి లేదు కాబట్టి మనలో ఉన్న దాన్ని దాపరికం లేకుండా నాయన నంద చెప్పవయ్యా అని కృష్ణుడు పిల్లవాడైన ఆరితేరిన వాడిలా మాట్లాడు. అప్పుడు ఆ నందుడు నందుడితో ఇలా అన్నాడు. పర్జన్యుడధికుండు భగవంతుడమరేంద్రుడతనికి ప్రియమూర్తులగుతున్న మేఘ బృందం మేదినీ తలపుపై అతని పెంపున భూతహర్షణము జలములు కురి తజ్జలపూరములతో పండు సస్యంబులు ఆ పంట తమకు ధర్మార్థకామ ప్రదాయకంబుగా లోకులెల్లను బ్రతుకుదురు ఇంత ఎరిగి. మేఘ విభుడైన ఇంద్రుడు మెచ్చు కొరకు ఇంద్రయాగము శ్రేయుదురు ఎల్ల నృపులు కామ లోభ భయద్వేష కలితులగు చేయకుండిన అశుభంబు చెందు పుత్ర అని. నాయన కృష్ణ, వర్షాలను కురిపించి భూమి సస్యశ్యామలం చేసి కాపాడే భగవంతుడే దేవేంద్రుడు. అతని స్వరూపాలే ఈ మేఘాలు. నేల మీద వానలు కురిపించి పంటలు పండటానికి కారణమవుతుంది.
ఆ పంటలలో జనాలు ధర్మార్థకామ పురుషార్థాలు సక్రమంగా సాధిస్తారు, సుఖ సంతోషాలతో బతుకుతారు. కాబట్టి దేవేంద్రుడి తృప్తి కోసం రాజులంతా ఇంద్రయాగం చేస్తున్నారు. అలా చెయ్యకపోతే అశుభం, అమంగళం. యజ్ఞం చేస్తే ఇంద్రుడికి ప్రీతి కలుగు. ఆ ప్రీతి వల్ల వానలు కురుస్తాయి, వానల వల్ల పంటలు పండు. మంచి పచ్చిక కళ్ళ ముందు విందు చేస్తూ ఆ పచ్చికను తీసుకొని ఆవు హాయిగా బతుకుతాయి, పాలిస్తాయి. దానితో నేల మీద జీవులు, ఆకాశంలో దేవత సుఖంగా. విన్న కన్నయ్య ఇంద్రుడికి కోపం ఉద్దీపింప చెయ్యాలని చిలిపి భావన కలిగింది. తండ్రితో ఇలా, నాయన, ప్రాణులు పూర్వజన్మ కర్మలు కారణంగా పుడతా, వాటితోనే వృద్ధి పొందుతా, మళ్ళీ కర్మాల వల్ల కనుమరుగైపోతూ ఉంటారు. కాబట్టి కర్మమే దేవ, కర్మమే సుఖ దుఃఖాలకు కారణం. కర్మ ఫలాలనిచ్చే రాజు కర్మమే, అంతేగాని కర్మహీనుడైన ఈశ్వరుడు రాజు కాదు. మనమందరం కర్మాన్ని అనుసరించి పుట్టాం. మనకు ఇంద్రుడి వలన భయం ఎందుకు? రాసులు రాసులుగా పెరిగిపోయి ఉన్న కర్మాలను తప్పించి రక్షించటానికి ఇంద్రుడికి కూడా శక్తి లేదు కదా. ఇంకా ఇతరుల గురించి చెప్పాల్సిన పని. జీవుడు కర్మవశం చేత దేహాలలో ప్రవేశిస్తాడు, అలాగే దానిలోంచి బయటపడు. కనుక కర్మాలను బట్టి వచ్చిన జీవులకు ఇంద్రుడి వలన భయం ఎందుకయ్యా? పూర్వజన్మాల్లో చేసిన కర్మ కుప్పలు తెప్పలుగా పేరుకొనే ఉన్నాయిగా మనకి. వాటి నుండి తప్పించుకోవడం ఎవరికైనా సాధ్యమా అంటే కాదు. కర్మఫల రూపంలోనే ఆయా సంబంధాల బట్ అవసరం భగవంతుడికి. ఏదో ఒక విధమైన గుణాలు ఉండటం చేత జీవుల రక్షణ. భగవంతుడు నిర్గుణుడు, పరిణామశీలుడు. అంటే సృష్టిలో సర్వ పదార్థాలుగా సర్వ వ్యక్తులు అయిపోయి సర్వశక్తి సంపన్న. ఇది భగవంతుడి లక్షణం. ఈ గొల్లలు ఎంత తెలివి తక్కువ వాళ్ళు గమనించారు. వాళ్ళున్నది సంసారమని మహాసాగరం. దాన్ని దాటటానికి ఆత్మ విజ్ఞాన విద్యా సంపద పుష్కలంగా కావాలి. కానీ కొయ్య తెప్పల వంటి చిన్న చిన్న యజ్ఞాలను పట్టుకొని ఆ మహాసముద్రాన్ని దాటాలనుకుంటావా నాన్న? ఇలాంటి వీళ్ళకి ఒక గుణపాఠం చెప్ప.
ఉద్యత్సంపదనం నందతనయోద్యోగంబునన్ వెర్రులై మధ్యాగంబు విసర్జనీయమని ఈ మత్స్యులు వడిన్ మీరు మీ విద్యుద్వల్లుల గప్పి గర్జనములను వేధించి గోవుల్జనులు సద్యో మృత్యువు పొందరాలు గురియుడి శౌర్యంబు అవార్యంబు. తమకున్న కొద్దిపాటి సంపదనే నమ్ముకొని నందకుమారుడు రెచ్చగొట్టగా ఆ యాగాన్ని వదిలేశారు. పదండి, ఈ మెరపు తీగల వంటి వాళ్ళ కళ్ళు కప్పటి ఉరుముతో వారి గుండెల్లో గగ్గోలు పుట్టించ. ఈ ఆవులు ఆల కాపరులు ఒక్క పెట్టున చచ్చిపో, రాళ్ళు కురిపించ. నీ విజృంభణను ఆపగల వాళ్ళెవరూ లేరు. నీతో నేను కూడా వస్తా. ఇదిగో ఐరావతం ఎక్కా, దేవతల గుంపులు కూడా నాకు అండగా వెంట వస్తుంది. ఆ గొల్ల పిల్లల గుండెలు అదిరిపోతా అని ఇంద్రుడు కోపావేశంతో ఊగిపోతూ పలికాడు. మేఘాలు కట్టు తాళ్ళు ఓడదీశారు. వాయుదేవుణ్ణి పురికొల్పి మబ్బుల గుంపులను కొండ మీద విజృంభించటానికి అనువుగా నిలపమ్మ. ఒక్కబెట్టున మేఘాలని కట్టకట్టుకొని గోవర్ధనగిరి పక్కన ఉన్న రేపల్లె మీద వచ్చి వాలిపోయి సూర్యమండలం కప్పేసింది. నింగికి నేలకు నడిమ భాగం కారు చీకట్లు కమ్ముకొనేట్లయ్యాయి. ఆకాశంలోని ఊహల కందని ప్రమాణం పొడుచుకొని వెళ్ళి త్రివిక్రముడి పాదంలాగా ఉండే బహధారలు వర్షధారలు కురుస్తున్నది మట్టి వట్టి వానగా రాళ్ల వాన. తలలు పగిలిపోతున్నాయి, ఎముకలు విరిగిపోతున్నాయి. దిక్కు ముక్కు లేకుండా ఆవులు గోపాలు పరుగులు తీస్తున్నారు, గగ్గోలుగా అరుస్తున్నారు. చివరకు పుండరీకాక్షుని పట్టుకొని మొరపెట్టి, అయ్యా కృష్ణయ్య, ఈ ఉరుములతో మెరుపులతో పిడుగులతో మేమందరం పడరాని పాట్లు పాడు, నువ్వు తప్ప మాకు దిక్కు లేదు. ఇంత ప్రాణాంతకమైన వాన మేం మా జన్మలో చూడ, కాపాడు తండ్రి కాపాడంటూ వేడుకుంటున్న గోపాలను చూశాడు. పరమాత్మ సర్వజ్ఞుడు కదా, ఈ ప్రకృతి ప్రళయం ఎందుకు వచ్చిందో అర్థం చేసుకో. ఓహో, ఇది ఇంద్ర పన్నాగం. మింటి నుండి అమాయకులైన గోపాలకుల మీద గోవుల మీద రాళ్లవాన కురిపిస్తాడు. ఆయనంత ఆయన కుప్పి గంతులు ఎంత, నన్నేం చేస్తాడు? వెనువెంటనే నా ఆశ్రయంలో ఉన్న వాళ్ళ రక్షణ కల్పించాలి అనుకుంటూ ముందు మాటలతో వాళ్ళని ఓడయి వెంటనే కార్యంలోకి దిగాడు. ఏం చేశాడు రేపు తెలుసుకో.